అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిండి ఏమీ లేకపోయినా ఎటువంటి రవ్వలు ఉపయోగించకుండా హెల్దీగా కమ్మని దోశలు తయారు చేసుకోవచ్చండి. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే నేను ఓట్స్ ప్యాకెట్ తీసుకుంటున్నానండి. ఇది two hundred grams oats packet. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఓట్స్ ప్యాకెట్ మొత్తం కట్ చేసి ఇందులో వేస్తున్నాను. మొత్తం వాడుతున్నానండి, మీకు ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు. మిక్సీకి ఒకసారి ఇలా మెత్తగా వేసి అర గ్లాసు కానీ, అంటే మనం తీసుకునే ఓట్స్ను బట్టి వాటర్ పోసి మరొకసారి మిక్సీకి వీలైనంత మెత్తగా వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి ఓట్స్ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం పిండిని తీసుకున్న తరువాత ఇందులో ఒక కప్పు దాకా పాలు పోసుకోవాలి. తరువాత ఆ పిండి పాలు కలిసే విధంగా ఒక్కసారి కలిపి రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా మరొకసారి కలిపి మూత పెట్టి కనీసం పది నుంచి పదహైదు నిమిషాల వరకు పక్కన పెట్టాలి. తరువాత మరొక బౌల్ తీసుకొని అందులో ముందుగా పసుపు, ఉప్పు, కారం మూడు వేసుకోవాలి. ఇవంతా మనం తీసుకునే కోడిగుడ్లను బట్టి వేసుకోవాలండి. నేనైతే కాస్త నీళ్లు పోసి ముందుగా ఇవి కలుపుకుంటే గుడ్లల్లో కరెక్ట్గా కలుస్తుంది. చక్కగా కలిపిన తరువాత నేనైతే నాలుగు కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. అంటే మీరు తీసుకున్న ఓట్స్ను బట్టి ఈ కోడిగుడ్లు తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మరీ స్మూత్గా అయ్యి దోశ అనేది రాదండి. చక్కగా నాలుగు కోడిగుడ్లు పగలగొట్టి వేసి తరువాత మొత్తం కలిసే విధంగా ఒకసారి కలపాలి. తరువాత మనము ముందు కలిపి పెట్టుకున్నటువంటి ఓట్స్ పిండి ఉంది కదండి, అందులో కొన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము, జీలకర్ర అన్నీ వేసుకుంటే మనకి చాలా రుచిగా వస్తుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తరువాత ఒక్కసారి మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపిన తరువాత మనము కోడిగుడ్లు పగలగొట్టి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఈ పిండిలో కలుపుకోవాలి. మొత్తం కోడిగుడ్ల మిశ్రమం ఆ పిండిలో కలిసే విధంగా చక్కగా మరొకసారి కలిపి ఈ పిండితో దోశలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా దోశ పెనం బాగా హీట్ అయిన తరువాతనే ఈ దోశ అనేది వేసుకోవాలండి.
దోశలాగా మరీ పల్చగా రౌండ్గా రాదండి, కొంచెం మందంగా వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి దోశ అనేది రౌండ్గా రాదు. చక్కగా ఇలా వేసుకున్న తరువాత ఆయిల్ వేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. తరువాత మూత పెట్టి మగ్గించుకోవాలండి. రెండు మూడు నిమిషాలకి మూత తీసి అట్లకాడతో నెమ్మదిగా ఇటువైపుకి తిప్పుకోవాలి. ఇది రెండు వైపులా కాల్తేనే మనకి రుచిగా ఉంటుంది. అంతేనండి, ఈ దోశను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే విధంగా ఇలా ఓట్స్ ఆమ్లెట్ దోశ తయారు చేయండి. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చక్కని బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. మరి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి వెరైటీ వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.